రిట్స్ రిట్స్ జారీ చేసే విధానాన్ని బ్రిటన్ రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగింది. భారత రాజ్యాంగం వ్యక్తిగత స్వేచ్ఛ మరియు మౌలిక హక్కుల రక్షణ కోసం ఐదు రకాల రిట్స్ను కల్పించింది. ఆర్టికల్ ముప్పై రెండు ద్వారా సుప్రీంకోర్టు మరియు ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు ద్వారా హైకోర్టులు రిట్స్ జారీ చేయగలవు. అవి habeas corpus, mandamus, prohibition, certiorari మరియు కోవరెంటో. ఐదు ముఖ్యమైన రిట్స్ మరియు వాటి ఉద్దేశం. ఫస్ట్, హెబియస్ కార్పస్ అనగా To Have the Body. దీని ఉద్దేశం చట్టవిరుద్ధ నిర్బంధం నుండి వ్యక్తిగత స్వేచ్ఛను రక్షించడం. నెక్స్ట్, మాండమస్ అనగా We Command. దీని ఉద్దేశం ఒక ప్రభుత్వ అధికారి తన విధిని నిర్వర్తించేలా ఆదేశించడం. నెక్స్ట్, ప్రొహిబిషన్ అనగా To Forbid. దీని ఉద్దేశం కింది కోర్టు లేదా ట్రిబ్యునల్ తన అధికార పరిధిని మించి వ్యవహరించకుండా ఆపడం. నెక్స్ట్, సెర్షియోరరి అనగా టు బి సర్టిఫైడ్. దీని ఉద్దేశం కింది కోర్టు తప్పుగా ఇచ్చిన ఆదేశాలు లేదా తీర్పులను రద్దు చేయడం లేదా సవరించడం. లాస్ట్ వన్, కోవరెంటో అనగా బై what authority. దీని ఉద్దేశం ప్రజా సంబంధమైన పదవుల దుర్వినియోగాన్ని ఆపడం.